Welcome to KJ news. Anantapuram రెండవ రోడ్డులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నందు యూరియా కొరత, జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ నెల 9న అనంతపురంలో నిర్వహించే అన్నదాత పోరు కార్యక్రమానికి సంబంధించి అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో పోస్టర్లు ఆవిష్కరించారు. కార్యక్రమంలో మొదటగా అన్నదాత పోరు పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ రైతన్నకు అండగా సాయంగా నిలబడిన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ప్రస్తుత ప్రభుత్వం రైతన్నకు ఏ విధంగా అండగా నిలబడలేకపోగా యూరియా వంటి ఎరువులను బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ నెల 9వ తేదీన జిల్లా పరిషత్ కార్యాలయం వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు నిర్వహించే అన్నదాత పోరు రైతన్నకు బాసటగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమానికి పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ బోయగిరిజమ్మ, నగరపాలక సంస్థ మేయర్, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘ నాయకులు, సీనియర్ నాయకులు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ!
రాష్ట్రంలో రైతులందరూ కూడా ఎన్నో కష్టాలు కూడా ఎదుర్కొంటున్నారు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గత సంవత్సరము అతివృష్టి, అనావృష్టి వలన పెద్ద ఎత్తున రైతాంగం కూడా నష్టపోవడం కూడా జరిగింది. మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లాలో గత ఖరీఫ్ అలాగే రబీ రెండు దాంట్లో కూడా అతివృష్టి, అనావృష్టి వలన పంటలకు మాత్రం ఎక్కడ కానీ సరిగా పండక పెద్ద ఎత్తున నష్టపోయారు. పెట్టుబడి కూడా తిరిగి రాని వైనాన్ని కూడా ఎక్కడ కానీ ప్రభుత్వం అనేది కూడా గత సంవత్సరం కూడా ఆదుకోలేదు. ఈ సంవత్సరమైనా రైతాంగానికి కూడా మంచి వర్షాలు వస్తుంటే ఈరోజు ప్రకృతి కూడా కరుణ లేదు, మనం ఎన్నుకున్న ప్రభుత్వాలకు కూడా ఎక్కడ కానీ జాలి లేదు, సహకారం లేదు రైతాంగానికి. అందుకోసమే అష్ట కష్టాలు పడుతున్నాడు రైతు అనేవాడు కూడా రోడ్డు పాలవుతున్నాడు. రోడ్డు ఎక్కే పరిస్థితి ఈ రోజు ప్రభుత్వ తీరు వలన కూడా ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కూడా నెలకొన్న ఉంది కూడా. విత్తనాలు ఇవ్వలేదు, అలాగే సరైన టైంలో కూడా యూరియా కనీసం ఎరువులు కూడా సప్లై చేయలేని పరిస్థితి. ఎరువులు ఉన్నా కూడా లేకోకుండా బ్లాక్ మార్కెట్ కూడా తరలించి ఈరోజు ఎరువులు కేవలం యూరియా అనేదే 260 రూపాయలకు అమ్మవలసిన యూరియా 350, 400, 420 రూపాయలకు అమ్మే పరిస్థితి ఈ రాష్ట్రంలో కల్పించారు కూడా.
అలాగే అనంతపురం జిల్లాలో దాదాపుగా 8.5 లక్షల ఎకరాలు సాగు భూమి ఉంటే ఇంతవరకు సాగైంది కూడా కేవలం 4,30,000 మాత్రమే. ఈ 4,30,000కు గాను ఈరోజు ప్రభుత్వంలో ఉండే పెద్దలు ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రులు అలాగే అధికారులు చెప్తా ఉన్నారు, గత సంవత్సరం కంటే కూడా ఎక్కువ ఎరువులు పంపించాం, యూరియాను పంపించామని చెప్తున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ యూరియా సప్లై చేశారంటున్నారు. కానీ యూరియా కొరత ఉంది. రైతులు కూడా రోడ్డెక్కారు. యూరియా కోసం బారులు బారులు కూడా తిరిగి తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు కూడా కాచుకున్నారు. కానీ యూరియా మాత్రం దొరకలేని పరిస్థితి కూడా. ఈరోజు డిస్ట్రిబ్యూటర్లే డైరెక్ట్గా కూడా బ్లాక్ మార్కెట్ తరలించిన వైనం, కానీ వారి పైన చర్యలు తీసుకోలేదు. కానీ ఈరోజు రైతులను ఆదుకోవాలని చెప్పేసి, మరి ముఖ్యంగా విత్తనాలు ఇవ్వాలని చెప్పేసి, పోయిన సంవత్సరం కానీ నష్టపోయిన రైతులు అంటే పంట పండించి నష్టపోయిన వారికి ధాన్యం కావచ్చు, వేరుశనగ కావచ్చు, అలాగే అన్ని పంటలు, అలాగే అరటి కానీ, తర్వాత పసుపు కానీ, మిరప కానీ అనేక రకాలు కూడా నష్టపోయారు. గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పేసి, యూరియా కావాలని చెప్పేసి, అలాగే గత సంవత్సరాన్ని ఇన్పుట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ ఇవ్వాలంటే ఈరోజు ముఖ్యమంత్రి కానీ వ్యవసాయ శాఖ మంత్రులు రైతులను అవహేళన చేస్తూ, మరి ముఖ్యంగా ఎవరైతే అడుగుతున్న రైతుల్ని, ఆ రైతుల్ని మాత్రం వెంటనే సోషల్ మీడియాలో పెడితే, అరుస్తే, రోడ్లపైకి వస్తే జైల్లో పెడతామని చెప్పి చెప్తున్నారు. చాలా సిగ్గుచేటు. మేము హెచ్చరిస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఎన్ని రోజులని చెప్పేసి ఈ కష్టాలు పడాలి. అందుకోసమే రైతాంగం విధిలేని పరిస్థితుల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు మంగళవారం 9వ తేదీ ప్రతి రెవెన్యూ డివిజన్లో కూడా పెద్ద ఎత్తున ఒక నిరసన ప్రదర్శన ద్వారా కూడా రైతాంగంతో కలిసిపోయి ఆ ఆర్డీఓలకి ద్వారా ముఖ్యమంత్రి గారికో లాంటి ప్రభుత్వానికి ఒక వినతి పత్రం సమర్పించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిర్ణయం తీసుకుంది. కాబట్టి అనంతపురం జిల్లా రైతాంగాన్ని అందరినీ కూడా నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మన కష్టాలు ఈ ప్రభుత్వం చెప్పడానికి, ఈ ప్రభుత్వం దృష్టికి మరొక మారు తీసుకోవడానికి, అవసరం వస్తే మెడలు వంచి మన కష్టాలు తీర్చుకోవడానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలి. దాంట్లో భాగంగానే రేపు జరగబోయే 9వ తేదీ జరగబోయే నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి కూడా ప్రతి రైతాంగానికి కూడా నేను అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తున్నాను. అనంతపురానికి సంబంధించినంత వరకు, రెవెన్యూ డివిజన్ సంబంధించినంత వరకు జిల్లా పరిషత్ దగ్గర ఉండే డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి విగ్రహం దగ్గర నుంచి సప్తగిరి మీదుగా అలాగే ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం కూడా చేస్తాను. పెద్ద ఎత్తున రైతాంగాన్ని కూడా పాల్గొనాలని చెప్పేసి నేను పిలిపిస్తున్నాను. అలాగే ఉరవకొండ, గుంతకల్ నియోజకవర్గం వారి గుంతకల్ ఆర్డీఓ దగ్గర, కళ్యాణదుర్గ్ రాయదుర్గ్ నియోజకవర్గం వాళ్ళు కళ్యాణదుర్గ్ ఆర్డీఓ దగ్గర కూడా వినతి పత్రాలు ర్యాలీలో పోయి వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి రైతాంగానికి కూడా మనవి చేస్తున్నాం.
పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కూడా ఈ నెల 9వ తారీఖున అనంతపురం నగరంలో అనంత వెంకటరామరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో అన్నదాత పోరు ర్యాలీని చేపడతా ఉన్నారు. ఈ ర్యాలీలో రైతులందరూ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే దేశానికి అన్నం పెట్టే రైతు రాజు లాంటి వాడు కాబట్టి ఆ రాజు తరపున, ఆ రైతు తరపున ప్రశ్నించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ఉంటాది. రైతుల కోసము సకాలంలో ఎరువులు అలాగే విత్తనాలు అందించాలని ఆర్డీఓ గారికి కూడా వినతిపత్రం అందిస్తా ఉన్నాము. అలాగే మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు సూపర్ 6 హామీలు అమలు చేశాము, ఎవరైనా అడిగితే వాళ్ళ నాలుక మందము అని అంటున్నారు. మరి రైతులకు సకాలంలో ఎరువులు అందించలేకుండా ఎరువులన్నీ కూడా బ్లాక్ మార్కెట్ కు తరలిస్తా ఉన్నారు. రైతులకు పెట్టుబడి నిధి కల్పించాలి, అలాగే పంట నష్ట పరిహారం అందించి మీరు ఈ మాట మాట్లాడింటే బాగుండు చంద్రబాబు నాయుడు గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి కూడా అన్నదాత పోరు ర్యాలీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న ఈ కూటమి ప్రభుత్వము రైతులకు ఎటువంటి ఇది లేదు. రైతులు చాలా ఇబ్బందుల్లో సమస్యల్లో ఉన్నారు. ఇంతవరకు యూరియాను ఇవ్వలేదు. అలాగే ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, ఇన్సూరెన్స్ కానివ్వండి, అలాగే రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక కనీసం పెట్టుబడులు కూడా వెళ్ళని పరిస్థితి ఉంది. దానికి కారణంగా మన జగన్మోహన్ రెడ్డి గారు, మన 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 నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అలాగే మన గౌరవనీయులు పెద్దలు మన జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో, అలాగే మిగతా నియోజకవర్గాల సమన్వయకర్తల నాయకుల ఆధ్వర్యంలో రేపు జరగబోయే 9వ తారీఖున మంగళవారం జరగబోయే ఈ రైతు పోరు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని కోరుతున్నాను. అలాగే అన్ని విభాగాల సంఘాల నాయకులు, అలాగే కమిటీ సభ్యులు, రైతులు, ప్రజలు, వైఎస్ఆర్ అభిమానులు, కుటుంబ సభ్యులు, అలాగే పార్టీలకు అతీతంగా రైతులు కూడా అందరూ పాల్గొని ఈ రైతు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.